Hi friends, good morning all of you. Praise the Lord. Visakhapatnam shipyard సమీపంలో ఉన్న పునీత చర్చ్లో ఉన్నాం. Happy Sunday, happy Christmas. Hallelujah, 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 hallelujah. Praise the Lord. ఎప్పుడైనా చూసారా? చూడండి. చూ చూ చర్చి ముఖద్వారంలోకి ఎంట్రీ లోపలికి వెళ్తున్నా. చూడండి, అంతా క్లియర్గా, టెన్షన్ పడకండి. చూడండి క్లియర్గా అయ్యేటట్టు.
వర్తమానం ఎదుర్కొంటాం. ఎందుకంటే ఎవరినైనా ఆహ్వానించాలన్నా, జీవితంలో స్వీకరించాలన్నా కష్టంగా ఉంటుంది, కష్టంగా ఇప్పుడున్న పరిస్థితులు బట్టి, ఇప్పుడున్నటువంటి విషయాలు బట్టి చూసినట్లయితే, మరి ఈరోజు ప్రత్యేకంగా ఎవరైనా అంగీకరించాలంటే అనేకమైన ఆలోచనలు, అనేకమైన ఆ, సమాచార సేకరణ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి.
లోకరక్షకుడు యేసయ్యా.
కానీ ఈరోజు పిలుపు, ఈరోజు మన యొక్క హృదయాన్ని మన యొక్క అంతరంగాన్ని విప్పి మన హృదయంలో చోటిచ్చినట్లయితే, ఎందుకంటే క్రిస్మస్ పండగలో జరిగేది ఏంటంటే దేవుడే స్వయంగా మానవులమైన మన మధ్యకు వస్తున్నటువంటి వేళ. నీవు నేను ఆయనను ప్రేమించక ముందే, అందుకే దేవుడి లోకాన్ని ఎంతో, God so loved the world that he sent his only son. He loved us. ఆయన మనను ప్రేమించాడు. ఆ ప్రేమ ఎట్టిదో మనం ఎక్కువగా తెలుసుకునే సమయం పవిత్రమైనటువంటి ఈ క్రిస్మస్ కాలం, క్రీస్తు జయంతి కాలంలో ఆ ప్రభు యొక్క ప్రేమను మనం ధ్యానించాలి. లోతైన దేవుని ప్రేమను మనం, అందుకే మనం చిన్నప్పుడు పాడుతున్నాం, God's love is so wonderful, we can చాలా మందికి ఆ పాట చక్కగా పాడుతుంటాం మనం. ఆ, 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 ఆయన ఆ ప్రేమను మనం ఎక్కడికో ఆకాశంలో లేకపోతే లోతైన జలాల మధ్య కాదు, ఆ దేవుని ప్రేమ మన హృదయంలోనే. అందుకే మనం అప్పుడప్పుడు క్రిస్మస్ పాట, ఏ గుడిలో పుడితే కాదు, నిజమైన క్రీస్తు జయంతి క్రీస్తు నా హృదయంలో జన్మించాలి, నా ఆలోచనలో ఉండాలి, నా తలంపుల్లో ఉండాలి. అప్పుడే. అందుకే ఈ రోజు నా ప్రత్యేకంగా మనం మొదటి పఠనము యెషయా గ్రంథములో చాలా చక్కని పవిత్రమైన వాక్యాన్ని మనం వింటూ ఉన్నాం. ఏడో అధ్యాయంలో ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ నాలుగు వచనాలు ధ్యానించినట్లయితే చూడండి, ఆ రోజుల్లో దగ్గర దగ్గర ఉన్న రాజ్యాలు ఏంటంటే యూదా రాజ్యము, ఇజ్రాయేల్ రాజ్యము, సిరియా, దాని దగ్గరలో ఉన్న బాబిలోనియా. ఇప్పుడైతే చూడండి, ప్రపంచ దేశాల మధ్య యుద్ధాలు, ఎప్పుడు ఏ దేశం ఎవరి మీద దండెత్తి వస్తుందో తెలియని పరిస్థితులు. అలాంటి సమయాలలో యూదాను పరిపాలించే రాజు ఆహాజు. అతడు ఎలా తయారయ్యాడంటే దేవుని యొక్క శక్తి మీద, దేవుని యొక్క వాగ్దానం మీద నమ్మకం పెట్టుకోకుండా పక్కన ఉన్న రాజుల మీద ఆధారపడడానికి, మనుషుల మీద ఆధారపడడానికి తాను ప్రయత్నిస్తూ ఉన్నాడు. అది గమనించిన దేవుడు యెషయా ప్రవక్తను పంపిస్తాడు. ఇదిగో నీకు నచ్చిన గుర్తును కోరుకో. ఇప్పుడు కూడా దేవుడు మనం గుర్తును అడగక్కర్లే. అందుకే ప్రభు అంటున్నాడు, this is an evil generation seeking for a sign. ఈరోజు నీవు నేను మరియ తల్లి కూడా గాబ్రియేలు దూత వచ్చినప్పుడు ఆశ్చర్యపోయింది, భయపడింది. కానీ దూత చెప్పిన మాటలు వెంటనే గ్రహించింది. ఈ ఆహాజు యెషయా ప్రవక్త చెప్పిన మాటలు వినట్లేదు. ఎందుకంటే ఒకవైపు శత్రువైన సిరియా, ఇంకొక వైపు శత్రువైన ఇజ్రాయేల్ తన మీద దండెత్తి వచ్చినప్పుడు దేవుడు అంటున్నాడు, నీవెవరికి భయపడనక్కర్లేదు, ఎవరి సహాయము పొందనక్కర్లేదు. కానీ ఆహాజు ఏం చేశాడంటే దగ్గరలో ఉన్న బాబిలోనియా అన్యులైన బాబిలోనియా రాజు దగ్గరికి వెళ్ళి సహాయం కోరుతూ ఉన్నాడు. దానివల్ల ఏమవుతుంది? ఒక చూడండి, యావే దేవుని విశ్వసించి నమ్ముకున్న యూదా రాజ్యాన్ని కాపాడమని ఈ రోజు ఈ రాజు అన్యులైనటువంటి బాబిలోనియా, అస్సిరియా రాజులను అడుగుతూ ఉన్నాడు. దానివల్ల ఏం జరుగుతుంది ప్రకాష్ గారు? ఒక యావే దేవుని యొక్క ప్రజలను పరిపాలించే రాజు అన్య రాజు దగ్గరికి వెళ్ళి, ఎందుకంటే వారు బలమైన వారు కావచ్చు, కానీ దేవుడు అంటున్నాడు, ఇదిగో ఒకవేళ యుద్ధం గెలిచిన ఈ అన్యుడైనటువంటి అస్సిరియా రాజు వారి సంస్కృతి, వారి పద్ధతులు, అన్య దేవతలు మీ రాజ్యంలో ప్రవేశిస్తారు. అప్పుడు నిజమైన యావే దేవుని యొక్క ప్రేమ వారు కోల్పోతారు. ఇన్ని అనర్థాలు వస్తాయి. అందుకే యావే ప్రభు అంటున్నాడు, నీవు వారి సహాయము కోరవద్దు. యిర్మీయా ప్రవక్త ఏమంటున్నాడంటే, blessed is the one who trust in the Lord.
Cursed is the one who trust in human hands. మనుషులు నమ్మువాడు శాపగ్రస్తుడు, యావేను నమ్మువాడు ఆ, భాగ్యవంతుడు. మరి మన జీవితాలలో మనము ఎవరి మీద ఎక్కువ నమ్మకం కలిగి జీవిస్తున్నాం? మరి క్రిస్మస్ పండుగ అనేది ముఖ్యంగా ఈ సంవత్సరపు చివరి రోజులో ఉన్నాం. ఒక మేలు కొలుపుగా మనకు ఉండాలి. ఒక నూతన చైతన్యం మనలో రావాలి. నేను నిజంగా దేవుని యందును దేవుని వాగ్దానాల మీద నమ్మకం కలిగి ఉంటున్నానా? ఈ చక్రవర్తి ఏమంటున్నాడంటే, నా దేవుడైన ప్రభు నేను పరీక్షించను. కానీ దేవుడే అంటున్నాడు, ఇదిగో నీవు పాపములో ఉన్నావు, నేను గుర్తులు ఇస్తానన్నా కూడా నీవు దాటివేస్తూ ఉన్నావు. కానీ ఒక యువతి గర్భము ధరించి, ఒక కన్య గర్భం ధరించి కుమారుని కనును, ఆయన ఇమ్మానుయేలు. ఆ ఏడు వందల సంవత్సరాల కిందట యెషయా ప్రవక్త పలికిన ప్రవచనాలు, ఈనాడు గాబ్రియేలు దూత యోసేపుకు చెప్పినటువంటి మాటలు. యోసేపుకు ఒక విధమైన ఆందోళన, భయం. ఎందుకంటే తన తనతో ఇంకా పెళ్లి కాలేదు, నిశ్చితార్థమే ప్రధానమే జరిగింది. అలా మరియ గర్భవతి అని తెలిసి అతనిలో రకరకాలమైన ఆలోచన. కానీ తన మనస్సాక్షి చెప్పింది ఏంటంటే, మరియ చాలా ఉత్తమురాలు, ఇది ఎలా జరిగిందో. కానీ ఎప్పుడైతే యోసేపు అలాంటి సందేహాలతో ఉన్నాడో, గాబ్రియేలు దూత కలలో దర్శనమిచ్చి, ఈ రోజుల్లో మనం ఎక్కువగా ఏం చేస్తాం, స్లీపింగ్ జోసెఫ్ స్టాచ్యూ దగ్గర మనం తీసుకెళ్తున్నాం. ఆ నిద్రలో దూత యోసేపుతో చెప్పింది, యోసేపు నీవు భయపడకుము, నీ భార్యను స్వీకరించడానికి నువ్వు భయపడకు, ఆమె పరిశుద్ధాత్మ ఆవరింపు వలన గర్భము ధరించింది. ఆమె గర్భమును పుట్టబోయే కుమారుడు సర్వోన్నతుడైన దేవుడు ఇమ్మానుయేలు, తన ప్రజలను వారి వారి పాపముల నుండి విముక్తి చేసేవాడు. అతను ఎల్లప్పుడూ తన ప్రజలతోనే ఉంటాడు. మనము ఆరాధించే దేవుడు, మనం విశ్వసించే ప్రభు. ఈరోజు పౌలు గారు అంటున్నాడు, యేసు నామమును విశ్వసించేవారు ఏ విధంగా దీవెనలు పొందుతారో మొదటి రెండో పట్టణంలో మనం దేవుని వాక్యాన్ని విన్నాం. మరి.